Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. V C I news. Karur Vysya bank executive director నటరాజన్ను కలిసిన అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran. District news. V two one zero జిల్లా Vasavi Club వనిత కాకినాడ పరిధిలో రీజన్ చైర్మన్ అవగాహన పర్యటన. V two double one జిల్లా కొత్తకోట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలు. వి వన్ జీరో సిక్స్ జిల్లా Vasavi Club గ్రేటర్ నేలుకొండపల్లి ఆధ్వర్యంలో అరుణాచల యాత్ర. వి టూ వన్ జీరో జిల్లా Vasavi Club జగ్గంపేట ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా మజ్జిగ పంపిణీ. వి టూ జీరో సెవెన్ జిల్లా Vasavi Club వనిత పామూరు ఆధ్వర్యంలో నలభై ఏడవ రోజు మజ్జిగ పంపిణీ.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V C I news. Karur Vysya bank executive director Natarajan కలిసిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్. అంతర్జాతీయ అధ్యక్షులు R Ravichandran Karur Vysya bank executive director J నటరాజన్ను కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయనతో సిఎస్ఆర్ ప్రాజెక్టుల గురించి చర్చించినట్టు రవిచంద్రన్ తెలిపారు. ఈ చర్చలు మంచి సానుకూల వాతావరణంలో జరిగాయని, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్తో కలిసి పనిచేసేందుకు నటరాజన్ ఉత్సుకత చూపారని అంతర్జాతీయ అధ్యక్షులు వివరించారు. ముఖ్యంగా ఈ ఏడాది VCI చేపట్టబోయే మెగా ప్రాజెక్టుల విషయంలో కలిసి పనిచేసేందుకు ఆయన ఆసక్తి కనబరిచారని తెలిపారు.
District news. V two one zero జిల్లా వాసవి క్లబ్ వనిత కాకినాడ పరిధిలో రీజన్ చైర్మన్ అవగాహన పర్యటన. వి టూ వన్ జీరో జిల్లా వాసవి క్లబ్ వనిత కాకినాడ పరిధిలో రీజన్ చైర్మన్ సోలేటి నాగాంబిక పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక ఆదర్శ వృద్ధుల ఆశ్రమంలో రైస్ కుక్కర్, స్నాక్స్, విసనకర్రలు మరికొన్ని వస్తువులు అందజేశారు. అనంతరం సంతోషిమాత దేవాలయంలో రీజన్ చైర్మన్కు వేద ఆశీర్వచనం ఇచ్చారు. సేవా కార్యక్రమంలో భాగంగా దేవాలయానికి ఇత్తడి పళ్ళాలు అందజేశారు. చివరకు ఆర్సీని సత్కరించారు. ఈ కార్యక్రమంలో I E C officer V N Nalamandal, district officer S Ramanakumari, Puram Rajani, కొత్త అమృతవల్లి తదితరులు పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V two double one A జిల్లా కొత్తకోట వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి వేడుకలు. వి టూ డబల్ వన్ ఏ జిల్లా వాసవి క్లబ్ కొత్తకోట వనితా కొత్తకోట ఆధ్వర్యంలో హనుమాన్ జయంతిని పురస్కరించుకొని సాయంత్రం బైక్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు. వి వన్ జీరో సిక్స్ ఏ జిల్లా వాసవి క్లబ్ గ్రేటర్ నేలకొండపల్లి ఆధ్వర్యంలో అరుణాచల యాత్ర. వి వన్ జీరో సిక్స్ ఏ జిల్లా వాసవి క్లబ్ గ్రేటర్ నేలకొండపల్లి అధ్యక్షులు దోసపాటి నాగేశ్వరరావు, టూర్ ఇన్ఛార్జ్ దోసపాటి చంద్రశేఖర్ల ఆధ్వర్యంలో అరుణాచల యాత్ర ప్రారంభమైంది. గవర్నర్ గుమ్మడవెల్లి శ్రీనివాస్ కొబ్బరికాయ కొట్టి యాత్రను ప్రారంభించారు. Cabinet secretary Golla Radhakrishnamurthy, cabinet treasurer Masetti Varaprasad, district officer Reguri Vasavi, M P T C పూర్వ అధ్యక్షులు దోసపాటి ఉషారాణి పాల్గొన్నారు. ఇంటర్నేషనల్ ఆఫీసర్స్ రేగురి హనుమంతరావు, ఎర్రం సుజాతలు యాత్ర చేసిన వాసవియన్లకు అభినందనలు తెలిపారు. వి టూ వన్ జీరో జిల్లా వాసవి క్లబ్ జగ్గంపేట ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా మజ్జిగ పంపిణీ. వి టూ వన్ జీరో జిల్లా వాసవి క్లబ్ జగ్గంపేట ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా మజ్జిగ పంపిణీ చేశారు. కొత్తపల్లి వాస్తవ్యులు కాకి ఎల్లయ్య మజ్జిగ దాతగా వ్యవహరించారు. డిపిఓ కొత్త కొండబాబు, కొత్త నాగపండు మరియు క్లబ్ కార్యవర్గ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వి టూ జీరో సెవెన్ జిల్లా వాసవి క్లబ్ వనిత పామూరు ఆధ్వర్యంలో నలభై ఏడవ రోజు మజ్జిగ పంపిణీ. వి టూ జీరో సెవెన్ ఏ జిల్లా వాసవి క్లబ్ వనిత పామూరు ఆధ్వర్యంలో వరుసగా నలభై ఏడవ రోజు మజ్జిగ పంపిణీ చేశారు. కోట నరసింహారావు కుమారుడి పుట్టినరోజు సోలేటి వీరాజు జ్ఞాపకార్థం వారి కుమారుడు త్రిలోకులు మజ్జిగ దాతలుగా వ్యవహరించారు. ఆరు వందల మందికి మజ్జిగ పంపిణీ చేశారు. గవర్నర్ మంచికంటి వెంకట రమేష్, పామూరు వనితా క్లబ్ సెక్రటరీ సువర్ణ, సభ్యులు సోలేటి లక్ష్మణ, ఎల్లమంద తదితరులు పాల్గొన్నారు.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.